Congress Party వ్యవహారాల ఇన్ఛార్జ్ digvijay singh ఏం చేస్తున్నారు? మతాల మధ్య చిచ్చు రేపేందుకు ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? తెలంగాణ పోలీసులపై ఆయన చేసిన వ్యాఖ్యల వెనకాల ఆంతర్యం ఏంటి? ఇప్పుడు అందరిలోనూ ఇవే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కాంగ్రెస్ సీనియర్ నేత digvijay singh చేసిన సంచలన వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. గతంలో కూడా పలుమార్లు digvijay singh ఇలాంటి ఎన్నో సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా మతం ప్రాతిపదికన ప్రజలను రెచ్చగొట్టడం అనేది Congress Party చేసే రాజకీయాల్లో ఒక భాగమనే ఆరోపణలు లేకపోలేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా ఇలాంటి రాజకీయాలే చేశారు. ఎంఐఎంను టార్గెట్గా చేసుకున్నారు. ఫలితంగా హైదరాబాద్లో ఒక ఎంపీ స్థానాన్ని కోల్పోయారు. అయితే ప్రస్తుతం డిగ్గీ రాజా చేస్తున్న వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే Congress Party మళ్లీ మత ప్రాతిపదికన ముందుకు వెళుతుందా? మతం పేరుతో చిచ్చురేపి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఓట్లను చీల్చడమే లక్ష్యంగా పెట్టుకుందా? ఇందుకు సంబంధించి హైకమాండ్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే digvijay singh ఈ తరహా వ్యాఖ్యలు చేశారా అనేది ఇప్పుడు రాజకీయాల్లో చర్చనీయాంశమైంది.
మన పోలీసు చాలా బాగుంది, ఎందుకంటే చాలా కష్టపడి పనిచేస్తుంది. అది మాత్రం మన త్రో ఆఫ్ ఇండియాలో మన Telangana Police అంటే చాలా గౌరవంగా ఉంది. ఆ గౌరవం లోపట ఎందుకంటే ఇటువంటి కొన్ని విషయాలు అనుకోకుండా జరుగుతున్నాయి. దానికి మా మైనార్టీ ముస్లిం సోదరులు చాలా బాధపడుతున్నారు. అందుగురించి దయచేసి ఏంటంటే ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఆయన చాలా వరకు జాగ్రత్తగా చేస్తే బాగుంటుందని చెప్పి మా యొక్క కోరిక. అక్కడ లోకల్గా ఏమవుతుందంటే చాలా వరకు వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళను దూరం పెడుతున్నారు. ఎందుకంటే ఏది చేయకుండా కూడా వాళ్ళు ఒక బహిష్కరణ లెక్క అయిపోతుంది. దాని గురించి చాలా బాధ అవుతుంది. ఇటువంటి కావద్దని చెప్పి మేము <clears throat> భావిస్తున్నాము.
తెలంగాణ పోలీసులపై digvijay singh చేసిన వ్యాఖ్యలు టీఆర్ఎస్ పార్టీలో కొత్త చిచ్చు రేపాయి. దీనిపై మంత్రి కేటీఆర్ సైతం స్పందించారు. తెలంగాణ పోలీసులు ఐఎస్ఐఎస్ వెబ్సైట్ను ఏర్పాటు చేసి ముస్లిం యువతను ఉగ్రవాద కార్యకలాపాలకు ప్రోత్సహిస్తున్నారనే రీతిలో digvijay singh ఆరోపణలు చేయడాన్ని ఆయన ఖండించారు. ఇందుకు సంబంధించిన ఆధారాలుంటే బయట పెట్టాలన్నారు. లేదంటే ఇలాంటి వ్యాఖ్యలు సహించేది లేదని తేల్చి చెప్పారు. దిగ్విజయ్ చేసిన వ్యాఖ్యల వెనక ఎలాంటి ఆధారాలున్నాయనే విషయంలో కొంత సమాచారం వెలుగులోకి వస్తోంది. గతంలో పాతబస్తీ నుంచి కొందరు ముస్లిం యువత ఐసిస్ అనే ఉగ్రవాద సంస్థతో చర్చలు జరిపి సిరియా వెళ్లేందుకు ప్రయత్నించారు. ఆ పరిస్థితిలో ఐబీ రిపోర్టర్ ఆధారంగా పోలీసులు వారిని పట్టుకున్నారు. ఆ తరువాత వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు.
ఈ ఘటన నేపథ్యంలోనే పాత బస్తీకి చెందిన కొందరు ముస్లిం నేతలు పోలీసులే ఇలాంటి వెబ్సైట్ క్రియేట్ చేసి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తున్నారని, ఇదంతా కుట్రపూరితంగా జరుగుతున్నదని ఫీడ్బ్యాక్ ఇవ్వటంతో ఎలాంటి ఆధారాలు లేకుండా ఆ సమాచారాన్ని ఆధారం చేసుకుని దిగ్విజయ్ ఇలాంటి ఆరోపణలు చేసి ఉంటారనేది కూడా కాంగ్రెస్ నేతల నుంచి వినిపిస్తున్న సమాచారం.
ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా బాధ్యతారాహిత్యమైనవి, పూర్తిగా అసంబద్ధమైనవి, అర్ధరహితమైనవి. దీన్ని తీవ్రంగా గర్హిస్తూ, ఖండిస్తూ పోలీసుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా వారు ఏ మాటలైతే మాట్లాడినారో దాన్ని బేషరతుగా ఉపసంహరించుకోవాలని, క్షమాపణ చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ, ఇదివరకు ఇండియన్ ఆర్మీని సంబంధించి కూడా అడ్డగోలుగా మాట్లాడినారు. ఇతర రాష్ట్రాల్లో కూడా నేరస్తులని, టెర్రరిస్టులను అదుపు చేసే విషయంలో ఇతర రాష్ట్రాలకు కూడా సహకరిస్తున్నది Telangana Police. అట్లాంటి పోలీసు వ్యవస్థను కించపరిచే విధంగా ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా, ఎంత స్థాయిలో ఉన్నా దాన్ని దేశ ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ద్వందంగా ఖండించాలి. రాహుల్ గాంధీ గారు కూడా ఈ విషయంలో స్పందించాలి. ఎందుకంటే ఈ రోజు ఈయన digvijay singh ఏదో ఒక ఆషామాషిగా దారిన పోయే దానే కాదు, ఆయన ఒక రాష్ట్రానికి ఇన్ఛార్జ్. ఆయన వ్యాఖ్యలను వారు గనక ఉపసంహరించుకోమని ఆదేశించకపోయినా, అది ఖండించకపోయినా భారత Congress Party కూడా, జాతీయ నాయకత్వం కూడా దీని వెనుక ఉన్నట్టుగా భావించాల్సి వస్తుంది. ఇది మంచిది కాదు.
Sri Digvijay Singh uh, made a bizarre allegation against the Telangana police, saying that uh, they are encouraging uh, uh, Muslim youth uh, recruitment through I S I S. Coming from a senior functionary of the Congress Party, this allegation is very serious. Either you should uh, substantiate it by providing the needed evidence or you should apologize it. I strongly condemn the statement made by Sri Digvijay Singh.
Digvijay Singh చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం లేపుతున్నాయి. మరి ఇదంతా Congress Party కావాలనే ఆడుతున్న మైండ్ గేమ్ అనుకోవాలో, లేక డిగ్గీ రాజాకు అందిన రాంగ్ ఫీడ్బ్యాక్ ఆధారంగా ఇలాంటి వ్యాఖ్యలు చేశారో తెలియాల్సి ఉంది. ఎందుకంటే పోలీసులు ఉగ్రవాద సంస్థలపై నిఘా పెట్టి ఆ దిశగా వెళ్లే ముస్లిం యువతను అడ్డుకోవడంలో ఎంతో శ్రమ పడుతుంటారు. ఒక విధంగా ఇది చాలా సున్నితమైన అంశం. ఇలాంటి అంశాలపై ఆరోపణలు చేయడం అనేది సరైనది కాదనేది కూడా కొందరి రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.
దిగ్విజయ్ వ్యాఖ్యలు నోటి దూలనుకోవాలా, నిజమైన ఆధారాలు ఉన్నాయనుకోవాలా? ఈ అంశానికి సంబంధించి చర్చలో పాల్గొనేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు సుధాకర్ రెడ్డి, తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్, అద్దెపల్లి శ్రీధర్ భారతీయ జనతా పార్టీ నాయకులు, ఫక్రుద్దీన్ తెలంగాణ Congress Party మైనార్టీ విభాగం అధ్యక్షులు. ఫక్రుద్దీన్ గారు, ఏ ఆధారాలతో మీ నాయకుడు ఇట్లాంటి మాటలు మాట్లాడారు?
ఇప్పుడు ప్రస్తుతం మన మా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ digvijay singh గారు చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మధ్యప్రదేశ్కి రెండు సార్లు మూడు సార్లు సీఎంగా పనిచేశాడు.
మూడు సార్లు చేసి
అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఏదైనా మాట్లాడాలంటే దానికి ఆధారాలు ఉంటాయి. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేటీఆర్ కానీ కవిత కానీ ఇంకా వేరే వాళ్ళు దాన్ని ఖండించే ఎంతోమంది ఉన్నారో వారందరూ ఒక చిన్న పని చేయొచ్చు. ఇవాళ మనకు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద నింద వచ్చింది కాబట్టి వాళ్ళు ఎంక్వైరీ, వాళ్ళ కమిషను, వాళ్ళకు తోచింది చేసి ఆ నీళ్లును నీళ్లు పాలును పాలుగా చేసేస్తే
ఇప్పుడు ఇక్కడ ఒక్క మాట, ఇదేదో రైతులకు సంబంధించింది ధరల దగ్గర తేడా వచ్చిందో లేకపోతే కూరగాయల గురించి అంటే దాని మీద దర్యాప్తుకు ఆదేశిస్తారు.
కాదు కాదు Yes yes
police department ISIS అని ఒక వెబ్సైట్ సృష్టించి వాళ్లే ఎంకరేజ్ చేస్తున్నారు తీవ్రవాదుల్ని అనేటువంటి ఒక మాట, అంటే దాని ఏ అదే కనుక నిజమైతే కనుక మొత్తం పోలీసులు తీసుకెళ్లి అంతర్జాతీయ జైళ్ళలో పెట్టాలి. అది కాకపోతే ఈయన జైల్లో పెట్టాలి. ఏది ఏది చేపిద్దాం, ఆయన దగ్గర ఆధారాలు ఉంటే చూపెట్టమనండి, వీళ్ళని జైల్లో పెడదాం.
అందుకే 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 ఇప్పుడు ఆయనే ఒక ఒక ప్రశ్న
లేకపోతే ఆయన, ఎందుకంటే ఒక మాట, ఐఎస్ఐఎస్ తీవ్రవాద సంస్థ అనేది ప్రపంచంలో ఉన్న నూట అరవై నాలుగు దేశాలు నిషేధించినటువంటి సంస్థ.
హండ్రెడ్ పర్సెంట్ దాన్ని
దాన్ని గనక నిజంగా పోలీసులు ఎంకరేజ్ చేస్తే గనక అంతర్జాతీయ సమాజం ముందు వీళ్ళు దోషులు అవుతారు.
కరెక్ట్.
లేదంటే గనక అట్లాంటి అనవసరమైన మాటలు మాట్లాడి ఈ భారతదేశ పరువుని, అంటే భారతదేశంలో ఉన్న ఒక పోలీస్ డిపార్ట్మెంట్ని, తెలంగాణకు సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ని అంతర్జాతీయ సమాజం ముందు దొంగలుగా చూపెట్టే ప్రయత్నం చేసినందుకు ఆయన జైల్లో పెట్టాలి. దానికి సిద్ధపడే ఏమన్నా ఆధారాలు చూపెడతారా?
నేను అదే అంటున్నా, మీకు ఒక అవకాశం ఉంది, ఒకరు ఛాన్స్ ఇచ్చారు.
ఇది అవకాశం కాదు, ఇదేం రాజకీయ అవకాశం కాదు, ఇది is a
అవకాశం నాకు అవకాశం కాదు, మీరు ఆరోపణ చేస్తారు కాబట్టి మీరు చూపిస్తాను.
లేదు అదే నేను అందుకే చెప్తున్నా అందుకే చెప్తున్నా సార్.
criminal offence.
फखरुद्दीन साहब, मेरे बात अच्छा बात करना, केवल
ఫక్రుద్దీన్ గారు,
జీ జీ
तो डिबेट है जो digvijay singh రాజకీయం కొరకు కాదు కదా, ఎందుకొరకంటే
ఇదేదో రాజకీయ ఉపన్యాసం కాదండి. ఇందులో చాలా క్లియర్ ఆధారం ఉంటే చూపెట్టాలి, అప్పుడు పోలీసుల్ని అరెస్ట్ చేద్దాం, లేదా digvijay singh అరెస్ట్ అవ్వాలా.
గట్ల అరెస్ట్ చేద్దాం.
ఈ రెండిట్లో ఏం చేస్తారు?
ఎందుకంటే
ఆధారం చూపెడతారా?
ఇది శాంతి భద్రతలు దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం.
ఇప్పుడు ఈ విషయాన్ని ఆయనే క్లారిటీ చేయాలా, దాన్ని దీన్ని ఒక నేను ఇవాళ అది ఇది
ఎందుకు చేయట్లేదు అట్లాగా? అంత తీవ్రమైనది నిజమైతే సమాజానికి చూపెట్టాలి, దాచుకుంటే కనుక నేరస్తుడే ఆయన.
అది నేరస్తుడు అవుతాడు అట్లా.
అదే నేను కూడా నేను నేను కూడా అదే ఆలోచిస్తున్నా. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో మా digvijay singh గారు దాన్ని చూపిస్తారు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద మాట అన్నప్పుడు దానికి ఏదన్నా ఆధారం ఉంటేనే మాట్లాడతాడు కాబట్టి ఆధారం చూపిస్తాడని ఒక ఆశాభావం నాకు వ్యక్తం చేస్తుంది.
రైట్ రైట్ సుధాకర్ రెడ్డి గారు, మీరు ఆధారం అడిగి ఏమన్నా దర్యాప్తు ప్రారంభించి అసలు సంగతి తెలుస్తారా?
ఒక ఎస్ ఒకటి మీరే ఇప్పుడే వారే అంగీకరించారు. మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించినటువంటి వారికి కేంద్ర మంత్రిగా, ఎందుకొరకంటే పోలీస్ వ్యవస్థ అంటే ఏంది, డిఫెన్స్ అంటే ఏందో తెలిసినటువంటి ఒక వ్యక్తి.
కేంద్ర మంత్రి మళ్ళీ.
మన రాష్ట్ర శాంతి భద్రతను పరిరక్షించాలంటే మొత్తం పోలీస్ మీదనే నమ్మకం ఉంటా ఉంటది. అటువంటి పోలీసునే మనం నమ్మకం లేకున్నప్పుడు పరిస్థితి చేసేటువంటి ఒక వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటి మీద రుజువు ఉండాలి.
రైట్
ఎందుకంటే లేకపోతే మాత్రం ఇలా దేశ భద్రతకే భగ్నం కలిగేటువంటి అంశం ఇది.
రైట్ దేశ ప్రతిష్ట దిగజార్చడం
ఇది మామూలు విషయం కాదు. ఆ దేశ ప్రతిష్టను దిగదార్చేటువంటి రీతిగా ఉన్న ఈ వ్యాఖ్యలు. అందుకొరకే కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు గారు కూడా ఇమీడియట్ గా ఖండించేటువంటి ఒక పరిస్థితి వచ్చింది.
సార్ మీరు చెప్పింది వాస్తవము. నేనేమంటున్నా అంటే అంత దిగజారిన వాక్యాలను మీరు ఒక ఎంక్వైరీ చేసి దాన్ని నిరూపించుకుంటే
ఎట్లా ఎంక్వైరీ అంటే ఆధారం ఎవరు చూపెట్టాలి?
ఏమి ఏది పడితే అది మాట్లాడితే ఎంక్వైరీ చేస్తారు?
అలా కాదు,
సార్ మీకు ఇప్పుడు మన ప్రభుత్వం
అట్లా
అలా కాదు గారు, ఇప్పుడు నేను వచ్చి మీరు ఇప్పుడే దారిలో ఒక అమ్మాయిని అశ్లీలంగా చూసారని ఒక మాట చెప్తా,
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి
అది జైల్లో పెడితే ఎంక్వైరీ చేస్తారా?
వెంటనే మిమ్మల్ని పట్టుకెళ్ళి ఎంక్వైరీ చేస్తారా? ఏంది ఆధారం అని అడుగుతారు ఎవరైనా.
లేదండి, ఇది పెద్ద ఇష్యూ, ఇది పెద్ద ఇష్యూ కాబట్టి
అదే అనేది ఏదైనా నోటికో నోటి తొత్తరతో మాట్లాడడం కాదు.
లేదండి ఇప్పుడు నా సుంటోడు ఎవరో మాట్లాడు
ఒక్క మాట, దొంగతనం జరిగితే దొంగకి సంబంధించి ఇక్కడ నా జేబులో పరుసు పోయిందనేది
కాదే, ఇలా దేశం అంతా కూడా
ఒక ఓకే
చూపించగలగాలి. అంతేగాని నా దగ్గర ఎవరో దొంగతనం చేద్దాం అనుకున్నారు అంటే అది ఆషామాషి కాదు, నోటి తొత్తరతో చేసేది. ఇక్కడ దేశానికి సంబంధించి ఇప్పుడు ఎవరో దారిపోయే దానే మాట్లాడడం కాదు.
ఐఎస్ఐ
Congress Party జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ అడ్వైజర్లలో ఒకడు.
అడ్వైజర్
అట్లాంటి మనిషి ఒక పోలీస్ డిపార్ట్మెంట్, ఇండియాకి సంబంధించినటువంటి ఒక పోలీసు శాఖ తప్పుడు పని చేస్తుంది, ఐఎస్ఐఎస్ వెబ్సైట్ సృష్టించి ఇప్పుడు వెబ్సైట్ సృష్టించి ట్రాప్ చేస్తున్నారంటే మీరు అవతల వాళ్ళకి తెలుసుకుంటున్నారు. వీళ్ళే తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారు అంటాం.
ప్రోత్సహిస్తారా అన్నట్టు.
తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తామంటే ప్రపంచం మొత్తం ముందు ఉరిశిక్షకి అర్హమైనటువంటి నేరమే.
తప్పు తప్పది. అదే ఇప్పుడు మీరు చెప్పిన మాటనే ఇంత ఉన్నతమైన వ్యక్తి ఇంత
ఆయన ఆధారం ఉంటే అవసరంలా, పొలిటికల్ స్టేట్మెంట్ కాదు, తీసుకెళ్లి వెంటనే జైల్లో పెట్టించాలా. కేంద్ర హోంశాఖకి ఇవ్వండి, లేకపోతే సిబిఐకి ఇవ్వండి, లేదంటే కోర్టుకి ఇవ్వండి, మొత్తం పోలీసులు పట్టుకెళ్తారు. లేదా అట్టని మాట మాట్లాడినందుకు ఈ నెల్లి లొంగిపోవాలి.
నేను
ఇలా మధ్యప్రదేశ్ సీఎంగా బాధ్యత నిర్వహించిన మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉగ్రవాద చర్యలు ఉన్నట్టయితే వాటిని పట్టుకున్నటువంటిది మన Telangana Police.
అలా దానిలో అలా ఎలాంటి ఎలాంటి సంకేతం కూడా లేదు.
కాబట్టి ఆ రకమైనటువంటి
అది అది అంటే ఎలాంటి డౌట్ లేదు దాంట్లో, అది మాత్రం వాస్తవం.
మరి అంటే అటువంటి పోలీసు మీరు అనుమానిస్తున్నారంటే ఏమన్నట్టు వాళ్ళు ఎంత ఏ విధమైనటువంటి పరిస్థితి పోలీసులు?
కాకపోతే సార్ సార్ నేనేమంటున్నా, పోలీసులను ఆయనే అనుమానిస్తున్నాడు అనుకునే బదులు రెండు నిమిషాలు ఇక్కడ ఇంత ఉన్నతమైన వ్యక్తి కాంగ్రెస్ కు ఇంత పెద్ద నాయకుడు ఈ మాట చెప్తున్నాడంటే దాన్ని మనం ఈ విధంగా ఎందుకు తీసుకోకూడదు?
అరే ఏం కాంగ్రెస్ లో నాయకుడే పూర్తిగా బలహీనం అయిపోయిండు, కాంగ్రెస్ కే నమ్మకం లేకుండా అయిపోయింది.
దాన్ని మనం పరిగణలో తీసుకొని దాన్ని ఎంక్వైరీ పెట్టి నీళ్ళు పాలు పాలు
గోవాల ఇలా కేరళ రాష్ట్ర ఇన్ఛార్జి బాధ్యతలు
ఆధారం చూపెట్టకుండా ఎంక్వైరీ ఏంటన్నా?
నీళ్ళు నీళ్ళు చేస్తారు బ్రదర్.
నేను నోటితో అంటాను, ఆధారాలు మాత్రం చెప్పనంటే
ఇప్పుడు నా నాలాంటి చిన్న వ్యక్తి ఏదన్నా అంటే దానికి ఆధారం కావాలా? ఒక దేశానికి ఒక బ్రదర్
ఆయన ఆయన ఏమన్నా అలా కాదు, digvijay singh చెప్పాడని కోర్టు ఏమన్నా జడ్జిమెంట్ ఇచ్చేద్దా, పోలీస్ స్టేషన్ ఏమన్నా డైరెక్ట్గా వెళ్ళిపోద్దా?
ఇలా ఇలా పెద్ద మనిషి చెప్పిండనే మనం ఇంత ఇంత చర్చ నడుస్తుంది మార్కెట్లో. నిన్నటి నుంచి అంతా వేడి వేడి
అదే కాంగ్రెస్
అదే అనేది
చర్చ నడుస్తుంది.
పార్టీ
ఆధారం
అదే ఒక చిన్న
ఉనికి ప్రమాదం
చూపెడితే అయిపోద్ది కదా.
అదే నేనేమంటున్నా, ఇంత పెద్ద పెద్ద వ్యక్తి చేసినప్పుడు మీ దగ్గర సత్తా ఉంది, మీ దగ్గర గవర్నమెంట్ ఉంది, మీరు దాన్ని పరిగణలోకి తీసుకొని ఎంక్వైరీ
వస్తుంది, ఆలోచన చేసుకోండి అని చెప్తున్నాం.
రైట్,
చేసుకొని మీరు దాన్ని చెప్పొచ్చు కదా, నీళ్ళు నీళ్ళు పాలు పాలు చేయొచ్చు కదా.
ఒక్క నిమిషం శ్రీధర్ గారు, ఒక్క నిమిషం.
రెండు తెలుగు రాష్ట్రాలు is of doing బిజినెస్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు, తెలంగాణ రాష్ట్ర పోలీసు భారతదేశంలో ప్రామాణికంగా లేదా క్వాలిటీలో కానీ, ఇన్వెస్టిగేషన్లో కానీ,
ఏ గ్రేడ్లో
ఏ గ్రేడ్లో ఉంది దాంట్లో డౌట్ లేదు.
ఇంటరాగేషన్లో కానీ, అన్ని ఇన్వెస్టిగేషన్లో కానీ అన్నిట్లో కూడా ముందర స్థానంలో ఉన్నారు.
investigation,
టెక్నాలజీ పరంగా కూడా ఇతర రాష్ట్రాల వాళ్ళు తెలంగాణకు వచ్చి లేదా ఆంధ్రప్రదేశ్కి వచ్చి పోలీస్ వ్యవస్థ ఏ విధంగా చేస్తున్నారు, కమాండ్ ఏరియా సెంటర్స్ ఏదైతే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం Hyderabad command command control centre ఏదైతే హైదరాబాద్లో డెవలప్ చేశారో, ఏదైతే అమరావతిలో డెవలప్ చేశారో సాంబశివరావు గారి ఆధ్వర్యంలో, అవి చూడడానికి వచ్చి నేర్చుకుని ఇతర పోలీస్ వ్యవస్థ వెళ్తున్నారు.
command control room,
ఈ రోజు digvijay singh గారు ఎక్స్ చీఫ్ మినిస్టర్, రాహుల్ గాంధీ గారు అడ్వైజర్, ఆయన ఎన్నో తప్పులు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. కాంగ్రెస్ డిజోన్ చేసుకో అంటే మాకు digvijay singh స్టేట్మెంట్కి మాకు సంబంధం లేదన్నా అనాలి, లేకపోతే అది digvijay singh గారి ఏంటి పర్సనల్.
లేదా ఆయన చెప్పింది మంచిదని చెప్తున్నారు.
అదే నేను చెప్తున్నాను. అంటే ఇందాక సాయి గారు క్లారిఫై చేశారు క్లియర్గా, పోలీస్ వ్యవస్థ, యాంటీ నక్సల్ స్క్వాడ్ వ్యవస్థ, లేదంటే మావోయిస్ట్ వ్యవస్థ, లేదంటే టెర్రరిస్ట్ వ్యవస్థ, వీటిలన్నిటికీ కూడా డెకా ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు సహజంగా.
యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఉంటాయి
అంటే ఎవరైనా పోలీసులనే నక్సలిజంలో పంపించడం, టెర్రరిస్ట్ యాక్టివిటీలో వీళ్ళనే మెంబర్ కింద జాయిన్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తారు పోలీస్ వ్యవస్థ.
దాంట్లో.
ఎందుకంటే ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి. ఆ విధంగా చేస్తున్నారంటే తప్పు పడడానికి లేదు. ఇక్కడ ఏమన్నారంటే digvijay singh గారు, అది ఇంగ్లీష్ పొరపాటో లేకపోతే కావాలని అన్నారు అంటే ఖచ్చితంగా ఎంక్వైరీ చేయవలసిన విషయమే, ఖచ్చితంగా అరెస్ట్ చేయవలసిన విషయం. ఏంటి, డెకా ఆపరేషన్స్ చేస్తున్నారు, కన్ఫర్మ్గా ఆయన ఏం చెప్తున్నారు, ఎంకరేజ్ కూడా చేస్తున్నారు అన్నారు. ఆ మాట బాగా ఇబ్బందికరమైంది. అంత పెద్ద మనిషి అన్నిటికంటే హుందాగా ఎక్కడుండేదంటే digvijay singh గారు ఎస్ డెకా ఆపరేషన్స్ చేస్తున్నారు, ఇవి ఇవి నేను పొరపాటున ఎంకరేజ్ చేస్తున్నారు అన్న మాట అన్నాను, అది వెనక్కి తీసుకుంటున్నాను అని అంటే ఇంత డిస్కషన్ ఉండదు.
లేదా ఆయన పోలీస్ స్టిల్ అదే తప్పని ఇవాళ కూడా నేను నా
అదే నేను అంటున్నాను.
ఇవాళ కూడా
స్టేట్మెంట్ కట్టుబడి ఉన్నానని చెప్తున్నారు.
ఎంత విచిత్రం అంటే, నేను అంటే కొంత ఏజ్ వచ్చింది digvijay singh గారికి. ఫస్ట్ స్టేట్మెంట్ ఏమన్నారు, పోలీస్ వారు డెకా ఆపరేషన్స్ లేదంటే ఇలా చేస్తున్నారు, వెబ్సైట్ పెట్టారు. సో అక్కడ వరకు నో ప్రాబ్లం, జనరల్లీ నాకు కొంత ఐడియా ఉంది కాబట్టి చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటి, ఎంకరేజ్ చేస్తారన్న మాట వీళ్ళని అది అనేది చాలా మహా తప్పు.
టెర్రరిస్టులుగా ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ
అక్కడితో ఆప్ చేయలేదు digvijay singh గారు. గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ ట్వీట్లో ఏమన్నారంటే, Telangana Police వ్యవస్థ ఇన్ఫర్మేషన్ బట్టే అక్కడ భోపాల్ ట్రైన్ యాక్సిడెంట్లో ఉన్న సైఫుల్లాని అరెస్ట్ చేయడం కానీ ఎన్కౌంటర్ చేయడం కానీ జరిగింది, చాలా సంతోషం అన్నారు. అంటే అక్కడ ఆయన మైండ్ ఎలా పనిచేస్తున్నది ప్రజలందరికీ అర్థమైపోయింది. ఆ పొరపాటైన మాట digvijay singh ఎంకరేజ్ చేస్తున్నారు పోలీస్ వ్యవస్థ అన్నది పొరపాటున అన్నారని మాకు అర్థమైంది. మేమందరూ రియాక్ట్ అవ్వలేదు. కానీ digvijay singh గారు హుందాగా ఉండకుండా ఎస్ నేను కట్టుబడి ఉన్నాను, అది కరెక్ట్, పోలీస్ వ్యవస్థ ఇలా చేస్తున్నారు అన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా నిలదీయాలి, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు డిఫెన్స్ పడతారు, కాంగ్రెస్ కూడా డిఫెన్స్ పడతారు, మీరు కూడా వత్తసు పలికితే మీరు కూడా డిఫెన్స్ లో పడతారు. కాంగ్రెస్ రాజకీయం అంతా కూడా మైనార్టీ బేస్డ్ రాజకీయం జరిపింది ఇన్నాళ్ళు, ముస్లిమ్స్ని ఎంకరేజ్ చేసుకుంటూ. ఈ మాట బట్టి మీ రాజకీయం ఏ విధంగా వెళ్ళబోతున్నది? ముస్లిమ్స్ అందరూ టెర్రరిస్టా లేకపోతే పోలీసులు అందరూ ముస్లిమ్స్ అందరూ?
ముస్లిం ఇప్పుడు
అదే కదా, ముస్లింలు అందరూ టెర్రరిస్టులా లేకపోతే ముస్లింని ఎక్కువ అంటే
ఇప్పుడు దిగ్విజయ్ గారు అన్న పదం ప్రకారం అయితే ముస్లిములు టెర్రరిస్టులు కాదు, ముస్లిముల మీద అనవసరంగా టెర్రరిస్ట్ ముద్ర వేయడం కూడా కాదు, ఇక్కడ పోలీసులే తీవ్రవాదులను తయారు చేస్తున్నారు, ఐఎస్ఐఎస్ అనే సంస్థలకి
వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు, టెర్రరిజం ముద్ర ఎంకరేజ్ చేస్తున్నారు, తయారు చేస్తున్నారు నా వ్యవస్థ అక్కడ
సంస్థను
సంస్థ వైపు ప్రోత్సహిస్తున్నారు అనేది
ప్రోత్సహిస్తున్నారు. అంటే అక్కడ రిలీజియస్ గా ఇబ్బంది పెట్టారు ముస్లిమ్స్ ని, అక్కడ
లేలే ఇప్పుడు ఆయనే ఇప్పుడు ఇప్పుడు నేను కొంచెం వేరే మాట్లాడాల్సింది, ఎందుకంటే ముస్లిమ్స్ ఏ ఎవరు టెర్రరిస్ట్ ఉన్నా కూడా వాళ్ళకు జాతి మతంతో ఏ సంబంధం ఉండదు, అది అందరికీ తెలిసిన విషయమే. ముస్లింల మీద రుద్దడం అనేది చాలా మంచిది కాదు, అది ఏ విషయంలో అయినా
అది అందరూ ఒప్పుకుంటాం.
ఎవరు అంటలేదు, ముస్లిముల్ని
కూడా చాలా మంది
మీ digvijay singh గారు
తీవ్రవాదులు అంటలా,
దిగ్విజయ్ అన్నాడు ముస్లింలా.
నేనేమంటలేను నేనేమంటలేను మేము ఎవరిని నేను నింద నిందపరచడం లేదు. కాబట్టి అదే కోణంలో అదే కోణంలో ఇవాళ ఆయన చెప్పిండు. చెప్పిన తర్వాత మళ్ళీ ఒక ట్వీట్ చేశాడు, ఏంటంటే భూపాల్లో మీరు పట్టించారు, చాలా మంచి తెలంగాణ వ్యవస్థ బాగుంది, అది అందరికీ తెలిసిన విషయమే. నిజంగా తెలంగాణ పోలీసులు చాలా మంచి వాళ్ళు, అందరూ చాలా చాలా మంచి పొజిషన్లో ఉన్నారు మొత్తం మన మన దేశంలో, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పోలీసులు కొన్ని తప్పులు, కొన్ని మంచులు, కొన్ని కొన్ని తప్పులు జరిగితే జరగవచ్చు, ఎందుకంటే అది ఒక డిపార్ట్మెంట్, పెద్ద వ్యవస్థ కాబట్టి దాన్ని మనము అది
తప్పు తప్పు కాదది.
డెకాయ్ ఆపరేషన్స్ చెయ్యొచ్చు,
ప్లీజ్ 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 నేను వేరే చెప్తున్నా, నేను నేనేమంటున్నా నేనేమంటున్నా అదే అదే నేను దాని అంటున్నా.
ఐఎస్ఐఎస్ వైపు ఎంకరేజ్ చెయ్యడము అంటే it is very dangerous.
encourage చేయమంటే ఇప్పుడు వారు Sridhar గారు స్పష్టంగా అన్నాడు, మీరు ఎంకరేజ్ అనేటువంటి ఒక పదాన్ని ఉపసంహరించుకుంటామంటే సరిపోతుంది.
Yes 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 I'm telling same thing. నేనేమంటున్నా అదే ఎంకరేజ్మెంట్ దాన్ని ఆయన సంబంధించిన డెకా ఆపరేషన్స్ ని
డెకాయ్ ఆపరేషన్ చేస్తున్నారంటే తప్ప
అది తప్పకుండా చేయవలసిందే, ఏ పోలీసు వ్యవస్థ చేస్తుంది.
తప్పదు తప్ప తప్పదు.
చేస్తుంది.
ఎందుకంటే ఎందుకంటే ఇంతకుముందు విహార్ కేసులో కూడా విహార్ మంచోడా చెడ్డోడా అనేది పక్కన పెడితే ఆయనకు సంబంధించిన నలుగురు ఐదుగురు ఆయనతో ఉంటే వాళ్లకు వచ్చిన ఫొటోస్లలో క్లియర్ కనబడుతుంది అది ఎన్కౌంటర్ అక్కడనే పట్టుబడి చంపిరు అనేది.
ఇంటెలిజెన్స్ అంటేనే అది.
ఇంతవరకు దాని ఎంక్వైరీ రాలేదు.
ఎందుకు చేయాలంటున్నావు?
అయితే
ఒక తీవ్రవాదిని కాల్చి చంపక అని బతిన్లాడి పూజ చేసి బాబు బాబు అని చెప్పాను రోజు బిర్యానీలు పెట్టి మేపాలా?
ఎవరిని లేదు, చాలా చాలా ఇది ఇది చాలా తప్పు. ఎందుకంటే ఫోటో ఫొటోస్లో ఏమొచ్చింది, ఫొటోస్లలో
ఏం చేయాలా? కాల్చి చంపారు అనుకుందామండి, నిజంగానే కాల్చి చంపారు.
లే ఐదుగురికి సంబంధం లేదు కదా, లేదు, ఇది వాస్తవం కాదు.
ఎందుకు ఎందుకు లేదు? బాంబులతో సహా దొరికినోడిని పట్టుకుని వాడేదో దేశానికి సేవ చేసిన వాడి కింద ఎట్లా
లేదు లేదు ఇది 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 ఇది
కాదే సూర్యాపేట ఘటన, మోత్కూరు ఘటన ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా వాళ్ళని ఇంకెట్లా మొత్తం తీసుకొచ్చి బిర్యానీ తినిపించి
సర్టిఫై చేస్తారు? నయీముని అట్టగే చెప్పారు, ఈయన అట్టగే చెప్పారు, పూజ చేస్తారనా?
లేదు సార్, ఇక్కడ తప్పు. విహార్ విషయం వేరు, వాళ్ళ వాళ్ళతో ఉన్న వ్యక్తులు వేరే కేసులు ఉన్నారు,
ఏదైనా ఏదైనా
వికారుద్దీన్ అయినా
అది అందరూ తెలుసు.
వికారుద్దీన్ కూడా
నయీమైనా
ఇప్పుడు ఇంత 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 అన్యాయంగా
కూడా వికారుద్దీన్ కూడా ఎన్నేళ్ళ
ఒక మాట
సార్, మీరు
నుంచి
బదులుద్దీన్ గారు,
కూడా ఇంత అన్యాయంగా,
మన
ఒక మాట
వారు కూడా ఇంత అన్యాయంగా
తీవ్రవాదులు.
బదులుద్దీన్ గారు, వికారుద్దీను నయీముద్దీన్ ఇలాగే ఎంకరేజ్ చేశారు ఆ రోజున.
మాట్లాడితే మాత్రం నయీముద్దీన్ అంటే బ్రదర్, నయీముద్దీన్ మాకు సంబంధమే లేదు.
నయీముద్దీన్ మీ పార్టీ వాళ్ళే ఎంకరేజ్ చేసింది, మీ పార్టీ వాళ్ళే ఎంకరేజ్ చేసింది, మీ పార్టీ వాళ్ళే ఆ రోజున మీతో పాటు తీసుకెళ్లారు ఆయన.
నయీముద్దీన్ ఇదే పోలీసుకు సంబంధించిన వ్యక్తి అని పోలీసు వాళ్ళే అంటున్నారు, సీఎం అంటున్నారు, ఎవరెవరు అంటున్నారు. ఎవరిని
ఆడే ఎన్ని రోజులు ఉన్నాడు.
మీ మీ పార్టీ లీడర్లు ఆయనతో పాటు భోజనాల్లో కూర్చుని మీ పార్టీ లీడర్లు ఉన్నటువంటి టైంలోనే గవర్నమెంట్ లో ఒక వెలుగు వెలిగింది.
సార్? నయీం ఒక నెక్స్లైట్ బ్రదర్ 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 లేదు, మేం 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 జీవితంలో నయీంని ఎప్పుడు హీరో అనలేదు.
ఇవాళ చచ్చిన తర్వాత ఆ రోజున వాడు హీరో, ఇవాళ మీకు మళ్ళీ వచ్చేటప్పుడు వాడు దొంగ.
జీవితంలో నయీం గురించి
వికారుద్దీన్ మాత్రం
మీరు
నేను
హీరో అంటారు.
కాదే కాంగ్రెస్
వికారుద్దీన్ హీరో అనలేదు. మీరు చాలా చాలా తప్పు మాట్లాడుతున్నారు.
నేను అంటుంది ఒక తీవ్రవాది
నేను వికారుద్దీన్ గురించి ఏమనలేదు. వికారుద్దీన్ తోటి నలుగురు
మీరు కాదే మీరు కాదే
ఎన్కౌంటర్ తప్పేంటి?
ఉన్నారే, ఆ నలుగురిని ఆ నలుగురిని మీరు నిర్ధారణంగా చంపారు కదా, దాని ఇంతవరకు
Congress Party విధానం ఏమిటి అని, Congress Party విధానం ఏమిటి?
నేను అనేది అదే, తీవ్రవాదిని ఎన్కౌంటర్ చేస్తే దాంట్లో నిలువు నిలబెట్టి కాల్చారా, వెనక నుండి కాల్చారా, ఎందుకు ఎంక్వైరీ అంటున్నా.
రిజల్ట్ రాలేదు. అరే బ్రదర్, కోర్టులో కేసు నడుస్తుంది, ఇంకా నిర్ధారణ కాలేదు. మీరు ఎలా ఎలాగంటారు ఆ నలుగురిని కూడా తీవ్రవాదులని?
ఇప్పుడు పా పాకిస్తాన్ వాళ్ళు కూడా అక్కడ నేను అనేది ఇక్కడ అంతకంటే దారుణం, జనం మధ్యలో ఉండి మనల్ని చంపుతున్నారు, జనం మధ్యలో ఉండి మనల్ని చంపుతున్నారు,
బ్రదర్, అది బార్డర్ కాదు, ఇది అది బార్డర్, ఇది బార్డర్ కాదు. లేదు, ఇది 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 మీరు తప్పు మాట్లాడుతున్నారు.
అదని
లేలే, బ్రదర్, ఇప్పుడు వాళ్ళు ఒకవేళ నిజంగా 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 ఆతంకవాదులు ఉంటే వాళ్ళకు వాళ్ళ కోర్టులో నిజాలు అయిన తర్వాత ఉరి తీసినప్పుడు ఉంది.
జనం మధ్యలో ఉండి మనం చంపేవాడిని కాపలా కాస్తున్నాం
అలా ఏమన్నా ఎవరు ఆపుతున్నారా?
చేస్తున్నారు. అది కూడా అది కూడా చేస్తున్నారు.
అది ఎవరు ఆపుతామా? మేము ఎప్పుడైనా వద్దని చెప్పినామా?
ఇప్పుడంటే ఇప్పుడు ఇప్పుడు వికారుద్దీన్ దగ్గర దొరికిన తుపాకులు అవన్నీ ఎవరు Congress Party ఇచ్చినట్ట, తెలుగుదేశం పార్టీ ఇచ్చినట్ట? వాడి దగ్గర ఆయుధాలతో దొరికినాయి.
పోలీసు వాళ్ళు తెలుసుకోవాలి, అది పోలీసు వాళ్ళు తెలుసుకోవాలా?
అదే అదే పోలీసులు వాడి దగ్గర ఏం తేల్చారు, వాడి దగ్గర ఏం తేల్చాక అదే నేను అనేది.
అదే బ్రదర్, దాని విషయంలోనే మేము ఎంక్వైరీ చెప్పినాం కదా.
అంటే
ఇక్కడ అరే బ్రదర్, ఇది మాత్రం అన్యాయం అండి.
ఇంకేం ఎంక్వైరీ చేస్తారు? వాడి దగ్గర బాంబులు మారణాయుధాలు
కాదు కాదు
పోలీసులు తెలుసుకోవాలని నువ్వే అంటావు.
వికారుద్దీన్కి సంబంధించిన నలుగురికి కూడా మీరు ఆయనతోటి క్లబ్ చేస్తామంటే లేదు, నేను క్లబ్ చేయడం లేదు.
చేస్తారండి. మీరు ఇప్పుడు క్లబ్ చేసుకున్న మీరు ఒక తీవ్రవాది ఆయుధాలతో దొరికిన తీవ్రవాదిని
ఎవరు
మీరే అన్నారు కదా ఇప్పుడు.
ఇంకా కాపలా కాయాలి పది రోజుల పాటు అని చెప్తున్నారు.
బ్రదర్? ఆయనతోటి ఉన్న నలుగురు గురించి మేము మాట్లాడేది ఎప్పుడైనా కూడా ఎప్పుడైనా కూడా నలుగురి గురించి అది దాన్ని
అంటే వాడు అంటే వాడితో పాటు తిరిగేటువంటి వాళ్ళు ఏమన్నా దేశ సేవ కోసం చేస్తున్నట్ట, దేశ సేవ
ఇప్పుడు అటువంటి ఉగ్రవాద చర్యలను ప్రోత్సహిస్తున్నట్టు digvijay singh అన్నట్ట.
బ్రదర్ వాళ్ళు ఇది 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 ఎట్లుందంటే ఒక సమాజాన్ని
కోసం పనిచేస్తున్నట్ట? వికారుద్దీన్ వెనకాల తిరిగేవాడు.
ఉమేష్ చంద్ర గారు ఐపీఎస్ ఉన్నారు.
కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది ఇది. ఎందుకంటే ఎందుకంటే పేరు మాత్రం
వికారుద్దీన్తో పాటు తిరిగేటువంటి వాడు ఎవడైనా తీవ్రవాది అవుతాడు.
ఉగ్రవాది
కానీ ఆయన వెనకాల సమాజం కోసం, దేశం మంచి కోసం వికారుద్దీన్ అనేటువంటి ఎందుకు ఇంకేం తెలుస్తాడు పోయాక?
ఇంతలో ఎందుకు తెలిసలేదండి? ఇన్ని రోజులు అది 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 బార్డరా ఇది? అంటే ఇంత అంటే ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య దేశం కదా, అంటే ప్రజాస్వామ్య దేశం కదా ఇది.
జనం మధ్యలో జన అంటే జనాల్ని చంపేస్తాడు మీరు కాపలా కాస్తారంటే జనాల్ని చంపేస్తుంటే మీరు
అదే
అరే బ్రదర్, జనాలను
సర్టిఫై చేస్తారు.
ప్రజాస్వామ్య దేశం కాబట్టి అట్లా చేస్తుంది.
చంపితే మనం కూడా తెచ్చి రోడ్డు మీద చంపేద్దాం, దాంట్లో డౌటే లేదు.
అదే ఇంకెవరు సర్టిఫై చేయాలి?
అది పోలీసు వాళ్ళు సర్టిఫై చేస్తారు, గవర్నమెంట్ సర్టిఫై, కోర్టు ఉన్నాయి దానికి.
ఆయుధాలతో దొరికినోడు వాళ్ళు. అంటే ఆయుధాలతో దొరికినోడు నిరపరాధిని మీరు ఎట్లా సర్టిఫై చేస్తారు?
సార్ ఆ రోజు జైలు నుంచి చేస్తున్నాడు, ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చాయండి?
ఏది ఫస్ట్ దొరికిన సంగతి నేను అడుగుతుంది.
దొరికిన అప్పటి మొదటి
అంటే దొరికింది కదా, దొరికినప్పుడు వాడు ఒక్కడే కదా,
అప్పుడే కాల్చి అవతల పడేయాల. ఈ దేశ జనాల్ని చంపడానికి వచ్చిన
ప్రజలందరూ
వాడు ఒక్కడే కదా, ఆడు వాడు ఒక్కడే కదా ఆ రోజు ఆ వికారుద్దీన్.
ఇంకా పూజ చేయాలని ఎవడు వాడితో పాటు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ నేనే కదా పట్టుకున్నారు.
వాళ్ళు వాళ్ళు తర్వాత పట్టుకున్నారు, వాళ్ళు తర్వాత పట్టుకున్నారు.
పట్టుకున్న తర్వాతనే కదా కాల్చింది.
వాళ్ళ వాళ్ళ మీద వేరే కేసులు పెట్టిర్రు. ఆ కేసులను తీసుకొచ్చేటప్పుడు, అందరికీ సంబంధించిన కేసులను తీసుకొచ్చేటప్పుడు పారిపోతా లేరు అనేది కొన్ని ఫొటోస్ వచ్చినాయి కదా, మీడియాలో పడ్డాయి, మా దగ్గర అయితే మా ప్రశ్నలు తెలియవు కదా
పారిపోతుంటే ఏం చేస్తారు అప్పుడు? ఏది నేను అనేది అదే. అప్పుడు ఆయుధాలతో కూడా ఫోటోలు కాదు, ఒరిజినల్లే వచ్చినాయి కదా.
బ్రదర్.
ఆయుధాలతో దొరకడం కూడా నేను అనేది తీవ్రవాది అక్కడ కాగితం కట్టేసి ఉన్నది అనేది మాత్రమే మీరు చూస్తున్నారు.
బ్రదర్ ఇదేముందంటే ఇది ఇది
తీవ్రవాది ఆయుధాలతో దొరికింది మాత్రం మీరు పట్టించుకోవట్లా.
అరే మేమేమంటున్నాం బ్రదర్, ఒక తీవ్రవాది ఉంటే ఒకవేళ డిసైడ్ అయితే మీరు నడి రోడ్డు మీద
అంటే వాళ్ళని కాపలా కాయాల్సింది
అదే నడి రోడ్డు మీద ఉరిశిక్ష
ఉరి శిక్ష చేయండి. ఎవరు వద్దని ఎవరు అంటున్నారు? మేము వద్దని చెప్పన్నాం, వద్దని చెప్తున్నామా?
నడి రోడ్డు మీదనే కాల్చి చంపుతున్నారు.
చంపుతున్నారు. ఆడ ఏం ఆడు వెనక వెనక చేస్తలేదు.
ఇప్పుడు ఉమేష్ చంద్ర ఉమేష్ చంద్ర ఐపీఎస్ ఉన్నారు. ఆయనను ఆయన ఆయన పర్సనల్ గన్మెన్తో పాటు ఒక ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు జరిగినప్పుడు అక్కడ కొంతమంది టెర్రరిస్ట్ వాళ్ళు ఉన్నారు. అంటే ఏమవుతుంది అంటే అండి, ఫీల్డ్లో మన మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఫీల్డ్లో పోలీస్ దగ్గర వెపన్ ఉంటుంది, ఈక్వల్గా టెర్రరిస్ట్ కానీ ఇతర నక్సలైట్లు కానీ వాళ్ళ దగ్గర కూడా వెపన్స్ ఉంటాయి అన్నమాట.
అంతే
ఎవరు ముందర కాలుస్తారన్న దాన్ని బట్టి జీవిస్తాం.
అంతే
ఆ రోజు ఉమేష్ చంద్ర గారు పెద్ద మనిషిగా కొంచెం తలుపు కొట్టి వెయిట్ చేశారు, వాడు కాల్ చేశాడు.
ఉన్నారు ఉన్నారు కరెక్ట్, వాస్తవం.
అంటే నేను అనేది అది ఇప్పుడు ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఏ విధంగా చనిపోయారు, ఎందుకంటే ఆ ఛాన్స్ ఉండదండి. ఒక సినిమాలో ఒక టేక్ ఉంటుంది, వన్ టేక్ ఉంటుంది లైఫ్లో. సినిమాలో అయితే నాలుగైదు టేకులు తీసుకోవచ్చు.
డౌటే లేదండి అందులో.
అంటే వ్యాస్ ఐపీఎస్ గారు ఉన్నారు, అదే కొంత కొంత యాంటీ నక్సల్ కూడా ఆపరేషన్స్లో వర్క్ చేశారు.
అవును
ఆయన లాల్ బహదూర్ స్టేడియంలో జాగింగ్ చేస్తున్నారు, ఆయన దగ్గర వెపన్ కూడా లేదు. మరి నలుగురు వచ్చి మరి ఆయన ఎన్కౌంటర్ చేయడమా లేకపోతే మీ ఇష్టంలో ఏ భాషలో మాట్లాడినా అంటే, నేను అనేది ఏంటంటే ఇద్దరి దగ్గర వెపన్ ఉన్నప్పుడు ఎవరు ముందర స్ట్రైక్ చేస్తారో దాన్ని బట్టి ఉంటుంది. కానీ మీరన్న విధంగా మన భారత చట్టం ప్రకారం కాన్స్టిట్యూషన్ కొంత అన్నది రివ్యూ కానీ వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలి. కానీ ఫీల్డ్ లెవెల్లో పారిపోతున్నప్పుడు కానీ ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ దగ్గర వెపన్ ఉన్నప్పుడు సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది అంటే మీరేమంటారంటే కాల్చనీయండి అప్పుడు అంటే మనం బతకాలి కదా కాల్చడానికి.
నేనేమంటున్నా సార్, సార్ సార్ నేను అదే నేను అదే చెప్పిన బ్రదర్, నేను అదే చెప్పిన ఏమని, మీరు అదే ఎంక్వైరీ చేసి దాని రిజల్ట్ ఇవ్వండి.
ఇప్పుడు మన
అది వాడో
అంటే నేను బతకాలి కదా,
వాళ్ళు పారిపోతున్నారు, మేము పట్టుకున్నాము, అదే సార్ మేమేమన్నా అది కూడా
ఫైనల్
ఇప్పుడు నువ్వు అట్లా మొత్తం చంపేపోతా అంటాడు, మనమేం
మీ దగ్గరనే ఎంక్వైరీ ఉంది, మీ దగ్గరనే అన్నీ ఉన్నాయి.
ఇంకా ఎంక్వైరీ మన మన మీద ఎంక్వైరీ
లేదు సార్, ఇప్పుడు అయిపోయింది కదా. ఎంక్వైరీ చేసి మేము అడిగిన మేము మేము అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఎంక్వైరీ చేసి మీరు ఇది ఇట్లా పారిపోతున్నారు, దీనికి ఇది నిర్ధారణ అని చెప్పేసి అయిపోతుంది కదా.
సమాధానం. ఎస్,
ఒక్క నిమిషం.
అదే చెప్తాను. అదే
అది ఎంతవరకు చెప్పడం లేదు.
బతుకు బతకుండాం.
అదే నిన్న రామారావు గారు స్పష్టంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి digvijay singh గారు దేశంలో ఎక్కడ లేనటువంటి రీతిగా Telangana Police ఇన్ని కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి వాళ్ళను బలహీనపరిచేటట్టుగా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం సముచితం కాదు.
అఫ్కోర్స్
కాబట్టి వారిని ప్రోత్సహించేటట్టుగా ఉండాలి. మీరు అన్నట్టుగా ఎన్నో గూఢచార్య చర్యలు చేస్తూనే ఉంటారు. ఆ విధంగా చేయకపోతే పోలీస్ ఎగ్జిస్టెన్స్ ఎట్లుంటుంది?
ఉండదు.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆంతరంగికంగా ఉండేటువంటి ఒక సంస్థనే కాబట్టి ఆ రకంగా ఉన్నప్పుడు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే సరైనది కాదు. కాబట్టి మీ పార్టీ digvijay singh మీ పార్టీకి ప్రధానమైనటువంటి వ్యక్తి కాబట్టి బేషరతుగా దాన్ని ఉపసంహరించుకున్నట్టుగా చెప్పాలి అని అంటున్నాం.
మీ అట్లా
లేక మేము మేం కాక మా పార్టీ కాదు, ఇంకా ఇవాళ వెంకయ్య నాయుడే కేంద్ర మంత్రి వర్యులే వారు స్వయంగా చెప్తూ, అరే మళ్ళా మళ్ళా ముస్లిం ఈడ ముస్లింది కాదే, మళ్ళా
వాళ్ళకి ఎందుకు సార్ ముస్లిం ముస్లిం సంఘటన రాని వాళ్ళు ఎంటర్ అవుతారు. లే సరే,
కాదు, నేను అనేది
ముస్లిం సంబంధం లేదు.
నేను ఒక చిన్న విషయం
చాలా క్లియర్ గా చెప్పాను. ఇప్పుడు డెకా ఆపరేషన్ చేస్తున్నారు, ఈ విధంగా ఉన్నారు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు మీరే అన్నారు ముస్లిం జాతి మతము
కానీ
వెంకయ్య నాయుడు గారు అంటే అన్నారు.
ఏది ఉండదు, ఉగ్రవాద చర్యలకు ఏది ఉండదు అని నువ్వే అన్నావు.
ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించిన నేనే చెప్తున్నా వాస్తవం.
అది అన్నప్పుడు మరి వారు అట్లా మాట్లాడు వారు మాట్లాడుతున్నారంటే పోలీస్ వ్యవస్థ మీద ఉండేటువంటి నమ్మకంతో.
ఒకటి ఒకటి సార్, ఒక చిన్న విషయం, ఒక్క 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 పోలీస్ వ్యవస్థ నమ్మకం నేను చూపిస్తాను సార్.
ఫక్రుద్దీన్ గారు, ఫక్రుద్దీన్ గారు,
ఒక ఒక్కొక్కసారి ఒక్కటి ఒక్క నిమిషం. మన ఇంతకుముందు నేను పేరు మర్చిపోతున్నా సార్, ఎందుకంటే మన ఇప్పుడు నేను అనుకుంటా కమిషనర్ ఉన్నాను అనుకుంటా మన సైబరాబాద్కు, లేలే మన సైబరా సైబరాబాద్కు సివి ఆనంద్ కూడా కాదు సార్, మన ఇక్కడ ఉండే ఇంతకుముందు లక్డీకపూల్ మీద ఆయన రిక్రూట్మెంట్ చేసేదానికి పెద్ద మనిషి ఉండే.
సివి ఆనంద్.
ఆయనతో ఒకసారి సార్ ఇప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, దాని మీద మాకు ఎట్లైనా ఫోర్ పర్సెంట్ వస్తుంది, మేము ఈ మా యువతను ఎట్లా మీ డిపార్ట్మెంట్లో చేర్ చేరా చేర్చించాలా అంటే ఆ విషయం మీద నన్ను రమ్మంటే నేనే పోయినా. అప్పటికి నేను అప్పుడు మెదక్ మెదక్ డిస్ట్రిక్ట్ మైనార్టీ చైర్మన్ ఉన్నా. అయితే నేను అప్పుడు ఇంకా ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్న ఒక నా ఫ్రెండ్ అట్లా అందరు కలిసి బాగానే ఎమ్మెల్సీ గారు అందరం కలిసి పోయినాం. పోతే ఆయన ఒక మంచి మాట చెప్పాడు, ఒకవేళ ముస్లింలు పోలీస్ డిపార్ట్మెంట్లో చేరకపోతే మాత్రం ఇది పోలీస్ డిపార్ట్మెంట్కే నష్టం. ఎందుకంటే అన్ని ఎన్ని మతాలు ఉన్నాయో ఎన్ని కులాలు ఉన్నాయో అందరికీ చెందిన అందరు వ్యక్తులు ఉంటేనే మేము ఈ ప్రజాస్వామ్య దేశాన్ని కాపాడగలుగుతాం. కాబట్టి అందరు ఈ వ్యవస్థలో మాకు అందరు అవసరం. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే తప్ప మేము ఎగ్జామ్స్ చాలా తక్కువ, అంటే ఒక చాలా మంది రిక్రూట్ కావాలా, వెనుక వెనుకబడిన జాతులు కూడా రిక్రూట్ కావాలా అనే ఆలోచనతోటి ఆయన చెప్తే కళ్ళకి నీళ్ళు పోయినాయి. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఎంత బాగా ఆలోచిస్తున్నారు మైనారిటీస్ గురించి, ఆ దానిలో డౌట్ లేదు సార్. ఎందుకంటే దీన్ని ప్రూఫ్ ఇస్తే ఆయన పేరు తెలియకపోయినా కూడా ఒక లే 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 ఒక పెద్ద నార్త్ ఇండియన్ అనుకుంటా, మన పోలీసు వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసే దాంట్లో విభాగంలో పెద్ద మనిషి ఉండే.
పేరవరం రాములునా? రైట్.
అడ్మినిస్ట్రేటివ్ ఒకటి ఫక్రో చేస్తా. మేము అనేది ఏమిటంటే మేము ముస్లింలను వేరు చేయలేదు. ఇలా ఇలా digvijay singh వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఆయన అంటుండు ముస్లింలను హరాస్మెంట్ చేసేటట్టుగా ఇటువంటి పోలీసు ఈ రకమైనటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది అని digvijay singh అంటాడు.
సమాజం ఎవరు వేరు చేయట్లా.
మీకు ఒక మంచి ఇంకో ఇంకో ఇంకోసారి ఎందుకంటే
కాబట్టి
ఒక్క మాట ప్లీజ్,
నా భాషలో నేను చెప్తున్నా,
కాబట్టి మేమైతే
ఒక్క నిమిషం, ఒక్క
నా నా భాషలో నేను చెప్తున్నా,
మేమైతే ముస్లింలను
ఒక్క నిమిషం ఫక్రుద్దీన్ గారు,
ఇది ఒక ఛాన్స్ సార్, మీరు దాన్ని ఎంక్వైరీ చేయండి, నీళ్లు నీళ్లు పానీకి పానీ చేయండి,
అరే మళ్ళా అదే అంటున్నావు కదా, మేమేం
గాల్లో
మాకు అడ్వాంటేజ్
కాదే
గాల్లో దీపం
సార్.
ఒక
పెట్టి
ఎందుకంటే
అనామకుడు ఒక అనామకుడు ఆరోపణ చేస్తే ఎంక్వైరీ చేస్తావే అది అసలు.
అరే అనామకుడు కాదు కదా, ఇప్పుడు మీరు అన్నారు చాలా పెద్ద మంచి, నేను కూడా చెప్తున్నా ఉన్నతమైన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి.
మరి Congress Party మా లీడర్ ఏమన్నాడంటే Congress Party రాహుల్ గాంధీ నిర్ణయించుకోవాలి.
ఫైనల్గా ప్రజల్లో ఏ ఒక్కళ్ళు కూడా సాధారణంగా టాపిక్ వచ్చినప్పుడు అటు పాజిటివ్, కానీ ఒక్క వ్యక్తి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని తీవ్రవాదులను ఎంకరేజ్ చేసే సంస్థగా మీరు ఒప్పుకోవట్ల.
ఒకటి అటు ఇటు ఇటు ఉంటాయి మనిషి. లేదు మేము కూడా అనలే, నేను కూడా నేను కూడా నేను కూడా చెప్పలే, నేను కూడా ఏమనలేదు, లేదు
కాబట్టి మీరు మీ నాయకుడికి ఇదిగో ఒక నేను అనేది ఇక్కడ మైనారిటీ నాయకులు మీరు ఇక్కడ జ ప్రజలందరూ కూడా ఒక వివాదం ఆయన సృష్టించడానికి ప్రయత్నించే వ్యక్తిగా చూస్తున్నప్పుడు, సార్ మీరు ఇట్లాంటిది నిజంగా మీ దగ్గర ఆధారం ఉంటే తెచ్చి ఇక్కడ పోలీసులకి ఇవ్వండి, మీ వెనకాల మేము వస్తాం, లేదా మీరు క్షమాపణ చెప్పండి అని మీరు ఏమన్నా అడుగుతారా?
నేను మాట్లాడు నేను మాట్లాడు ఎందుకంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఇవాళ వీళ్ళు మాట్లాడే మన శ్రోతలు కానీ ఎవరు కానీ వాళ్ళ మాటలు విన్న తర్వాత కూడా వాళ్ళందరి ఒపీనియన్, నా ఒపీనియన్ నేను చెప్పినా వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. ఇది తీసుకొని మాత్రం ఖచ్చితంగా నేను రేపన్నా ఎల్లుండన్నా నాకు యాజ్ పర్ మన నా దాని గురించి దిగ్విజయ్ సార్ తోటి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
మీ పీసీసీకి చెప్తే
ఎందుకంటే ఇది చాలా వివాదాస్పదంగా మారుతున్నతమైన విషయం, అది కూడా ముస్లిమ్స్కి చెందిన విషయం, మమ్మల్ని అటు ఇటు కాకుండా అయ్యే పరిస్థితి ఉంది.
సున్నితమైన అంశం, వివాదాస్పదం,
కాబట్టి మీ దగ్గర ఏమన్నా వాస్తవాలు ఉంటే మీరు సబ్మిట్ చేయండి, లేకపోతే మీరు దానికి ఎట్లా మీరు ఎట్లా సహకరిస్తారో ఎట్లా సహకరిస్తారో అది సహకరించమని చెప్పేస్తా.
సారీ చెప్పండి,
అది ఒక దాని విషయంలో మాట్లాడతాం, అది ఏది ఉందో ముందు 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 అది తెలుస్తుంది మనకు. ఇటు ఇటు కూడా ఇప్పుడు వీళ్ళ దగ్గర కూడా వీళ్ళు ఎంక్వైరీ చేసుకుని వీళ్ళు కూడా దాన్ని సపరేట్గా సపరేట్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఇంకా ఎంక్వైరీ చేయమంటున్నారు. రైట్,
సాయి గారు, digvijay singh గారు మా సీనియర్ మోస్ట్ నాయకుడు, అందరం కూడా ఒప్పుకుంటాం. ఇటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ట్విట్టర్ చేయటం వల్ల ఏమైంది అనేటువంటి దేశమంతా కూడా ఇలా ఆలోచించారు. ఇంతమంది కాలర్లు చూస్తున్నాము, ఎవ్వరు కూడా ఆయన తరఫున ఒక్కటి ఈ కారణాల వల్ల ఇట్లా చేసినచ్చు అనే ఎవరి దగ్గర రాలేదు.
ఏమన్నా ఉండుండొచ్చులే అనే ఆలోచనే ఎవరి దగ్గర లేదు. పోలీసులు అంత గట్టిగా నమ్ముతున్న సమాజం.
కాబట్టి అందుకొరకే నిన్న సున్నితంగా ఇటు వెంకయ్య నాయుడు గారు కానీ మా రాష్ట్ర ప్రతినిధి కానీ, ఇగో మీరు ఇట్లా ఏదో రకంగా మీరు మాట్లా వ్యాఖ్యలు చేయొచ్చు, వాటిని ఉపసంహరించుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక మాట చెప్పినాం. కానీ ఇంకా కాదు, నేను దాన్నే ధృవీకరిస్తా అనేటువంటి ఒక మాట చెప్పాను. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం దాంట్లో కదిలి ఆయన అరెస్ట్ చేసి ఆయన జైల్లో పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది.
రైట్, మీ చేతికి వచ్చింది
మా చేతి కాదు, ఇక్కడ లోకల్గా ఇష్యూ, ఇక్కడ లోకల్ ఇష్యూ కాబట్టి Telangana Police అంటే అంటే మేము
కేసు పెట్టితే వాళ్ళు ఇస్తారు, సపోర్ట్ చేస్తారు.
ఇప్పుడు మా మా పోలీసునే అనుమానించింది.
సపోర్ట్ చేస్తాం కానీ అంటే నేనని అది కదా, అంటే అంటే మీరు మీరు సూమో
మీ పంపించారు చేయించాలి.
పంపించారు అది అంటున్నాం.
మీరు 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 ఇక్కడ ఏంటంటే ఏదైతే ఓటు నోటు కేసు ఏ విధంగా అయితే హ్యాండిల్ చేస్తున్నారో అలాని కాదు, మీరు తెలుసు, ప్రజలు చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు ఏ విధంగా అదే జాతికి
ఓటు నోటు కాదు, ఇది జాతికి సంబంధించినటువంటి అంశం, ఇది జాతికి సంబంధించినటువంటి అంశం.
ఏడో మీరు ఎండకి చేశారు కదా, ఇక్కడ కూడా చేయమంటారు.
సంబంధించి ఇది మీరు అక్కడ బాగా హ్యాండిల్ చేశారని మీరు అనుకుంటే అదే విధంగా ఈ ఈ ఇష్యూని కూడా హ్యాండిల్ చేసి కేసు బుక్ చేయండి.
అది మీరు చేయరన్నట్ట.
అంటే మేము చేయమని కాదు, ఇక్కడ లోకల్ ఇష్యూ లోకల్ వ్యవ
వారు ఏమన్నారు, సిబిఐ తోటి అని అన్నారు.
మీరు సెంట్రల్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు చేస్తారండి.
అప్పుడు చేస్తాం. మీరు మీరు
మీరు
మేము చేస్తాం,
చేయలేరు, మీరు చేయలేరు.
తెలంగాణ ప్రభుత్వం
మేమైతే గ్యారంటీ రేపు తెలంగాణ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేస్తాం.
ఇప్పుడు
రైట్, మీ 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 పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ కేసు పెడితే చాలు.
అరే మీరు సుమోటోగా మీ డీజీపీ కానీ మీ పోలీస్ కమిషనర్ కానీ మీ ఒక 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 ఎస్ఐ కానీ ఒక కేసు పెట్టలేదు.
అదే అదే తెలుసునా.
ఎవరో పొలిటీషియన్ వాళ్ళ చేత పే కేసులు పెట్టిస్తే ఎలాగా?
లే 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 ఎస్, మొట్టమొదటి ప్రభుత్వ పరంగా
సుమోటోగా మీరు తీసుకుని పెట్టుకోవాలి,
మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైనా సుమోటోగా కేసు రిజిస్టర్
ఎందుకొరకంటే ఎస్
తీసి పెడతాదా?
చేసి ఏమైనా పెడతారు.
లేదా ప్రభుత్వం ప్రభుత్వం అన్నా
రే రే
ఎందుకంటే ఇక్కడ ఏదో మాట మాట్లాడితే దాంట్లో పొరపాటు పడింది అనుకోవచ్చు. ట్విట్టర్లో ఇక్కడ లిఖిత పూర్వకంగా ఉంది,
లిఖితపూర్వకంగా ఉంటుంది.
ఎవిడెన్స్ ఉంది.
దిగ్విజయ్ తనదే అని మళ్ళీ ఒప్పుకున్నారు,
ఇప్పుడు మనం ఎక్కడైనా భాష
మళ్ళీ.
కట్టుబడి ఉన్నానన్నారు.
ఇప్పుడు ప్రసంగం చేస్తా అంటే ఏదో దొరలో చదివారా, కానీ ట్విట్టర్లో స్పష్టంగా మీ వ్యాఖ్య రిటర్న్ గా ఉంటుందా?
అక్కడ ఉంది ఆధారం, రిటర్న్ రిటర్న్ డాక్యుమెంట్ అక్కడ.
రిటర్న్ గా ఉంటుందా? రిటర్న్ డాక్యుమెంట్ అన్నట్టేనా అది?
రైట్, ఇది పరిస్థితి. మొత్తం మీద దిగ్విజయ్ చేసినటువంటి వ్యాఖ్యల్ని ప్రజలెవరూ నమ్మట్లేదు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు మాత్రం దీని వెనకాల ఏమన్నా ఆధారాలు ఉండి ఉండొచ్చని నమ్ముతున్నారు. మరి దాన్ని దర్యాప్తు చేయాల్సింది పోలీసులా, లేదంటే కనుక దిగ్విజయ్ సింగే ముందుకొచ్చి దర్యాప్తుకు సహకరిస్తారా, లేదంటే కనుక దిగ్విజయ్ చేసిన వ్యాఖ్యల వెనకాలన్న తప్పుల మీద ఇప్పటికే వార్నింగ్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి ముందుకొస్తుందా? ఇది రానున్న రెండు మూడు రోజులు మనం చూద్దాం. ఇది అంశానికి సంబంధించి చర్చ. తాజా అప్డేట్తో సరికొత్త బులెటిన్ మరి కాసేపట్లో మేము ముందుంటుంది. చూస్తూనే ఉండండి Gemini News.